చంద్రబాబు నాయుడు గారు పాలనలో వైద్య ఆరోగ్య రంగం ఏ స్థాయిలో దిగజారిపోయిందనంటే ఆరోగ్యశ్రీ కూడా ఒక టిపికల్ ఎగ్జాంపుల్. ఆరోగ్యశ్రీ నడపడానికి నెలకు మూడు వందల కోట్లు అవుతుంది. మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లు ఉచితంగా వైద్యం చేయించి ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఉచితంగా వైద్యం అందుతుంది. ఐదు లక్షల వార్షిక ఆదాయం ఉన్న వారికి అందరికీ కూడా ఈ కార్డు వర్తిస్తుంది. రాష్ట్రంలో తొంభై ఐదు శాతం మందికి ఆరోగ్యశ్రీ పరిధిలోకి వస్తారు. అలాంటిది ఆరోగ్యశ్రీని నడపడానికి నెలకయ్యే ఖర్చు మూడు వందల కోట్లు. పదహైదు నెలలుగా నాలుగు వేల ఐదు వందల కోట్లు బాకీ. పదహైదు నెలలు ఇంటూ మూడు వందలు నాలుగు వేల ఐదు వందల కోట్లకు గాను ఈయన ఇచ్చింది ఆరు వందల కోట్లు. మిగిలిన మూడు మిగిలిన నాలుగు వేల కోట్లు ఎగ్గొట్టినాడు. నెట్వర్క్ హాస్పిటల్స్కి డబ్బులు అందక వాళ్ళు బోర్డు తిప్పేసినారు. ఆ రెస్ట్లో కూడా పేషెంట్ ఇబ్బంది పడకూడదని ఆరోగ్య ఆసరా పేరుతో నెలకు ఐదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం రికవర్ అయ్యేదానికి, రికవర్ అయ్యేదాకా. దానికోసం ఆరోగ్య ఆసరాకు సంవత్సరానికి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుంది. ఈ పదహైదు నెలలు అంటే ఆరు వందల కోట్లు పూర్తిగా ఎగ్గొట్టేసినాడు. వైయస్ఆర్సీపీ హయాంలో ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డులు with Q R code, smart cards, వైద్యం ఖర్చు ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తింపు. This were the cards given to ninety five percent of the జనాభాకి ఇచ్చిన కార్డ్స్ ఇవి. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు కొత్తగా తాను చేస్తున్నది ఏమిటి అని అంటే ఏమీ లేదు, మోసానికి ముందు డ్రామాలు తప్ప. ఇప్పుడు కొత్తగా ఏమంటున్నాడు, ఇన్సూరెన్స్ పథకం అంట. నిజంగా మోసంలో, నిజంగా డ్రామాలలో మోసానికి ముందు డ్రామాలు అంటే ఇవి. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇన్సూరెన్స్ పథకం అంట. ఆ ఇన్సూరెన్స్ పథకం ఎంతకంటే రెండున్నర లక్షలకి అంట. ఇరవై ఐదు లక్షలు కాస్త రెండున్నర లక్షలకు తగ్గించేసినాడు. మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లు రెండు వేల ఐదు వందలకు తగ్గించేసినాడు. నెలకు మూడు వందల కోట్ల రూపాయలు చొప్పున సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్లు ఇవ్వడానికి మనసురాని ఈ చంద్రబాబు నాయుడు నిజంగానే ఇరవై ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ గాని చేస్తే ఇన్సూరెన్స్ ప్రీమియం ఆరు వేల కోట్లు అవుతుంది, ఐదారు వేల కోట్లు అవుతుంది ఇన్సూరెన్స్ ప్రీమియం. ఇస్తాడా? ఎన్నో దారుణాలు చేసినాడు. మేము తీసుకొచ్చిన విలేజ్ క్లినిక్స్ నిర్వీర్యం చేసినాడు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ప్రివెంటివ్ కేర్లో ఎప్పుడు చూడని ఘట్టం మా హయాంలో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, ప్రతి గ్రామంలోనూ విలేజ్ క్లినిక్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు మందులు లేవు, టెస్టులు లేవు, దిక్కు లేవు, చివరికి దూదికి కూడా దిక్కులేని పరిస్థితి. మిగిలిపోయిన నాడు నేడు పనులు పూర్తిగా ఆగిపోయాయి. మా మా హయాంలో నాడు నేడు కింద మోడర్నైజేషన్ ఆఫ్ హాస్పిటల్స్ ముమ్మరంగా జరుగుతున్నాయి, వర్క్స్ పూర్తిగా ఆగిపోయాయి. ఇప్పుడు ఇక కొత్తగా గవర్నమెంట్ కాలేజీలను కూడా